అంటే వర్కింగ్ రిలేషన్షిప్ కలిగి ఉన్నారు వాళ్ళు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో పదిహేను వచనం మనం చూస్తున్నట్లయితే, పదిహేను వచనం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహిస్తానన్నాడు. సత్యస్వరూపి అయిన ఆత్మను మీకు అనుగ్రహిస్తాను. సత్యస్వరూపి యొక్క ఆత్మ మీలోకి వస్తాడు, మీరు సర్వసత్యంలోకి నడిపించబడతారు. పరిశుద్ధాత్మతో అపోస్తులకు ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, సత్యస్వరూపి అయినటువంటి ఆత్మలో వారు ఇమిడి ఉన్నారు. సర్వమును, సర్వ సత్యాన్ని తెలుసుకున్నారు, సర్వ సత్యాన్ని బోధించారు. అలాగే పరిశుద్ధాత్మతో సాక్ష్యం ఇచ్చారు. వారు మాట్లాడినప్పుడు, పేతురు గారు లేచి మాట్లాడినప్పుడు పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అనే మాటలు మనకు కనబడతా ఉంటాయి. పరిశుద్ధాత్మతో నిండిన వాడై వాళ్ళు అద్భుతాలు చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు వారిలో. వారు బోధలు చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు నిండి ఉన్నాడు. పరిశుద్ధాత్మతో బోధించారు, పరిశుద్ధాత్మతో వాళ్ళు మాట్లాడారు, పరిశుద్ధాత్మతో అద్భుతాలు చేశారు. పరిశుద్ధాత్మతో అపోస్తులకు ఉన్నటువంటి సంబంధము చాలా గొప్ప సంబంధంగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి అపోస్తులకి ఈ బోధ ఎందుకు ఇవ్వబడింది అని అంటే, అపోస్తులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. జగత్ పునాదికి ముందే, అనాది కాలం ముందే మర్మము మర్మముగా ఉంచబడింది బోధ. ఆ బోధని అపోస్తులకి యేసుక్రీస్తు ద్వారా అప్పగించాడు, పరిశుద్ధాత్మ ద్వారా అప్పగించాడు. ఈరోజు అపోస్తులు బోధించినటువంటి బోధలో ప్రతి క్రైస్తవుడు తన విశ్వాసాన్ని పెట్టుకోవాలి. ఇక్కడ మనకి చదివి ఉన్న మనం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు అంటాడు. ఒక క్రైస్తవుడు, నువ్వు క్రైస్తవుడువా? నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వు కట్టి నీ కట్టబడినటువంటి పునాది, నువ్వు క్రైస్తవుడిగా బేసు వేసుకున్నటువంటి పునాది అపోస్తుల బోధలో ఉందా? బోధ మీద కట్టబడ్డావా? ఆ అపోస్తులు ఒకలండి, బైబిల్ ఉందండి, ఆ బైబిల్ అంతా మందేనండి, ఆ బైబిల్ అంతా మందే. ఎక్కడ ఏ వచనం ఏ గ్ర ఏ పేర మంది కాంది కాదు, కానీ బైబిల్ అంతా మందే. బైబిల్ మన దగ్గర ఉంది. క్రైస్తవుడు రక్షించబడటానికి మాత్రం అపోస్తుల బోధ దాని పరిధులు దాటి వెళ్ళకూడదు, అది తెలియకుండా ఉండకూడదు. అపోస్తుల బోధ తెలియాలి, అపోస్తుల బోధ పరిధులు దాటకుండా చూసుకోవాలి. అలాగుంటే నీ క్రైస్తవ్యం అంగీకరించబడుతుంది, లేకపోతే అంగీకరించబడదు. ఆ విషయం అపోస్తులు చెప్పారు.
యేసు ప్రభు కూడా చెప్పారు. యేసు ప్రభు వారు ఏం చెప్పారనంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను ఏ ఏ సంగతులను మీకు ఆజ్ఞాపించుదునో, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుదునో వాటినన్నింటినీ కైకొనవలనని వారికి బోధించండి అన్నాడు ప్రభువారు. ఏ ఏ సంగతులు యేసు ప్రభు బోధించారు, ఆ సంగతుల పరిధులు దాటి అపోస్తులు బోధించకూడదు. అపోస్తులు ఏ ఏ సంగతులను బోధించారు? యేసుక్రీస్తు సంగతులు. అపోస్తులు ఏ ఏ సంగతులు బోధించారు? పరిశుద్ధాత్మ సంగతులు. వాటి పరిధిలో మనం కట్టబడాలి. లేకపోతే దాని పరిధులు దాటితే మన క్రైస్తవ్యం వాస్తవమైంది కాదు.
కెమెరా లైటింగ్ ఎలా పెంచాలి?
అపోస్తుల బోధ యొక్క విధానాలు మన జీవితాల్లో లేకపోతే ఆ క్రైస్తవ్యం అంగీకరించబడేది కాదు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అపోస్తుల గురించి చెప్పాలంటే ఎన్నో సంగతులు ఉన్నాయి. వారు అపోస్తులు సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మూడున్నర సంవత్సరాలు ట్రైనింగ్ నేర్చుకొని ప్రభు కోసం శ్రమలు అనుభవించి, ప్రభు కోసం అవమానాలు భరించి, పరిశుద్ధాత్మలో సర్వసత్యాన్ని నేర్చుకొని సర్వమును లోకానికి బూదిగంతాల వరకు సువార్తను ప్రకటించారు. యేసు ప్రభు వారు కూడా చెప్పారు, మీరు యెరూషలేము, యూదా, సమరయ ప్రాంతాలు భూదిగంతాల వరకు నాకు సాక్షులు మీరు అని చెప్పారు.
సన్నది వస్తుందా?
ఆ సాక్షులు అనే మాట అపోస్తులకు మాత్రమే వర్తిస్తుంది, వేరే ఎవరికి వర్తించదు.
సన్నది వస్తుందా?
కాబట్టి అపోస్తులకు ఇచ్చినటువంటి బోధ ఏంటి అనేది మనకి క్రొత్త నిబంధన గ్రంథంలో ఉంది. అపోస్తుల బోధ ఏంటి, అపోస్తులు విషయాలు ఏం బోధించారు, యేసుక్రీస్తు దగ్గర ఏం నేర్చుకున్నారు, ఏం బోధించారు, పరిశుద్ధాత్మ దగ్గర ఏం నేర్చుకున్నారు, ఏం ఏం బోధించారు, అది తండ్రి బోధ. ఆ బోధలో క్రైస్తవులు కట్టబడాలి. నేను బైబిల్లో దేవుణ్ణి నమ్ముకున్నానండి, సంఘానికి వెళ్తానండి, ప్రార్థనకు వెళ్తానండి, చాలా కాలం నుంచి క్రైస్తవులు అండి అంటావేమో. ఒకవేళ అంటే అన్నావు కానీ ఆలోచించే, అపోస్తుల బోధలో క్రైస్తవ్యం ఉందా, కట్టబడిందా? అపోస్తుల బోధ నాకు అక్కర్లేదు అనుకుంటే యేసు ప్రభువుకి అక్కర్లేదనే ఉద్దేశం అది. పరిశుద్ధాత్మతో సహవాసం లేదనే ఉద్దేశం అది. పరిశుద్ధాత్మతో సహవాసం కావాలన్నా, యేసు ప్రభువుతో సంబంధ బాంధవ్యాలు కావాలన్నా, తండ్రి అయిన దేవునితో నీ యొక్క జీవితం లేకపోతే ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా అపోస్తుల బోధ తెలియకపోతే ప్రమాదంలో ఉన్నారనే విషయాన్ని గమనించుకోవాలి.
అపోస్తులు చెప్పారు, మాకు దేవుడు అధికారం ఇచ్చాడు, ఇది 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 మేము చెప్పిన సంగతుల్ని ఆలోచన చేయండి, దానికి మించితే మీరు శాపగ్రస్తులు అవుతారు, నష్టంలో ఉంటారు అని చెప్పారు. అది రేపు మాట్లాడతాను. అపోస్తులకి అపోస్తులు అధికారపూర్వకంగా చెప్పారండి, మా బోధే, మా బోధ కాకపోతే వాళ్ళని అంగీకరించొద్దు, మా బోధే, వాళ్ళ వాళ్ళ దాంట్లో తొలగిపోండి, అది కాకపోతే మా బోధే, లేకపోతే రక్షణ కలగదు అని అపోస్తులు బోధించారు పత్రికల్లో. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు ఆర్డర్గా రేపు చెప్తాను. నిన్న అపోస్తులు గురించి కొన్ని సంగతులు, ఈరోజు కొన్ని మాట్లాడుకొని ఉన్నాం. మరి అపోస్తుల బోధ అనేటువంటిది ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. బైబిల్లో ఉంది అది. అపోస్తుల బోధ అనే మాట బైబిల్లో ఉంది. అపోస్తులు అనే వ్యక్తులు బైబిల్లో ఉన్నారు. అపోస్తులు బోధించిన బోధలు బైబిల్లో ఉన్నాయి, కొత్త నిబంధన గ్రంథంలో ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే నేర్చుకోండి, బైబిల్ స్టడీ చేయండి, తెలిసిన వారి ద్వారాగా నేర్చుకోండి. నేర్చుకొని వాస్తవికమైనటువంటి బోధలోనికి ప్రతి ఒక్కరూ రావాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి చాలా సంతోషం అండి. చాలా ఆసక్తితో మీరు అందరూ కూడుకొని ఉన్నారు. మీ ఆసక్తిని నేను దెబ్బతీయకూడదు. మన మధ్యలో సహోదరులు అంటే ప్రసంగికులు పిలిచి ఈ మాట్లాడుకుంటున్నారేంటి అనే భావన మీకు కలుగుతుంది. కాబట్టి సహోదరులకి సమయం తిరిగి అప్పగిస్తూ ఉన్నాం. అధ్యక్షుల వారిని వారికి సమయం తిరిగి.